వెళ్ళండి. Okay, stop. Okay okay, ఈ విధంగా చేయొచ్చు. అందరికి హాయ్ ఫ్రెండ్స్, నా దగ్గర నేర్చుకున్న స్టూడెంటే కారు కొన్నారు. అదే గురువు గారు ఎక్కించుకొద్దామని ఎక్కించుకొచ్చారన్నమాట. ట్రైల్ వెళ్దామని ఓ చాటుకి వెళ్ళాం. అంటే స్ట్రైట్ ఉంది కానీ అక్కడ బ్యాక్ చేతం లేదు. ఈ రోడ్డు మీదే, ఇప్పుడు కనపడే రోడ్డు మీదే రివర్స్ చేసి చూపిస్తారన్నమాట. నేను దిగిపోతాను, దిగిపోయి కారు వదిలేస్తాను, చూపిస్తారు, మాట్లాడతారు, మాట్లాడండి.
హాయ్ అండి, Yohan గారు నాకు నేర్పించారు.
ఓకే
టూ వీక్స్ నేర్పించారు. దాని తర్వాత తీసుకున్నాము, కార్ తీసుకున్నాము. నాకు అలవాటు అయ్యేదాకా ఆయనే రమ్మన్నాను.
ఓకే
జస్ట్ ఒక లాస్ట్ టూ వీక్ ఒక టూ వీక్స్ నుంచి డైలీ పాప నా కోసం టైం స్పెండ్ చేసి ఇంటికి వచ్చి మరీ తీసుకెళ్తాను. It's very very good teacher.
okay okay
So ఇక్కడికి వచ్చాము. ఇక్కడ షార్ట్ రోడ్, దాంట్లో టర్న్స్ తీసుకుంటే
ఫ్రంట్కి వెళ్తామే కానీ బ్యాక్ లేదు. స్ట్రైట్ రోడ్ అన్నమాట, సిమెంట్ రోడ్డు.
స్ట్రైట్ రోడ్
ఈ రోడ్డు మీద కట్ చేసి మనకు చూపిస్తారు.
కట్ చేస్తే బాగా వస్తుంది. ఇంకా స్టీరింగ్ వీల్ ఇంకా బాగా ప్రాక్టీస్ అవుతుంది.
అవును
అండ్ రియల్ వరల్డ్ సినారియో ఎలా అవుతుందో చూ చూపిద్దామని చెప్పి ఇక్కడ తీసుకొచ్చారు. Is going to explain, ఆయన చూపిస్తారు ఇప్పుడు నాకు.
అవును, okay okay okay, thank you so much.
Thanks అండి.
Okay, right, full cut చేయండి. వెళ్ళొచ్చు, వెళ్ళిపోద్ది రండి. ఓకే రైట్, కట్ చేయండి, కట్ చేయండి, ఫుల్ కట్టు. Stop stop stop. అప్పుడు ఇటు రండి. ఓకే వెళ్ళండి. స్టాప్ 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 స్టాప్. ఇటు తిప్పండి. రైట్, ఇటండి. రావచ్చు, కొద్దిగా రావచ్చు, రండి. ఓకే వెళ్ళండి, వెళ్ళండి, కొద్దిగా వెనక్కి వెళ్ళండి, కొంచెం వెళ్ళండి వెనక్కి. Okay stop stop. ఇటు తిప్పండి, తిప్పండి, తిప్పండి. రావచ్చు, రావచ్చు, వెళ్ళిపోవచ్చు. రైట్, వెళ్ళిపోండి, వెళ్ళండి.
ఓకే, వెళ్ళొచ్చు. రైట్ వెళ్ళండి. Okay, stop. Okay.